నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 82. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata గొప్పవాళ్లను కీర్తించడం సులువు, వాళ్లను అనుసరించటమే చాలా కష్టం. గొప్పవారిని కీర్తించ గొప్ప సులువు, కానీ వారిననుసరించ కష్టమెంతో అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.